వత్సవాయి మండల కార్యాలయ మీటింగ్ హాల్లో నిర్వహించిన మండల స్థాయి సమీక్ష సమావేశంలో శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య వివిధ శాఖల అధికారులతో కీలకంగా మాట్లాడారు. ఈ సందర్భంగా వత్సవాయి గ్రామంలో సంవత్సరాలుగా కొనసాగుతున్న త్రాగునీటి సమస్యపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. గ్రామంలోని అనేక కాలనీలో ఇప్పటికీ సరైన త్రాగునీటి సదుపాయం లేక ప్రజలు ట్యాంకర్లపై ఆధారపడాల్సి వస్తోందని తెలిపారు. ప్రజల సమస్యలు ఫైళ్లలో కాదు, నేల మీద కనిపించాలని స్పష్టం చేస్తూ అధికారులు క్షేత్రస్థాయిలో పరిస్థితిని పరిశీలించి తక్షణ చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ నెల 13వ తేదీ వరకు త్రాగునీటి పనులు పూర్తవుతాయని అధికారులు తెలియజేయగా, సంక్రాంతి పండుగ నాటికి వత్సవాయి గ్రామంలో త్రాగునీటి సమస్య పూర్తిగా పరిష్కారమయ్యేలా అన్ని శాఖల అధికారులు పరస్పర సమన్వయంతో పనిచేయాలని ఎమ్మెల్యే స్పష్టంగా ఆదేశించారు.
సార్, 40 కేలు వస్తుంది. ఎస్సీ కాలనీ ఏమో 40 కేలు.
సరిపోతుంది. డిస్ట్రిబ్యూషన్ అయిపోతుంది.
ఎప్పుడైనా వరదలు వచ్చి ఆగిపోతే మాకు.
వచ్చే సమ్మరు మళ్ళా జిల్లా అండ్ పర్ హెడ్ ఎంత అమ్మా? 60 లీటర్లా?
పర్ హెడ్ వచ్చేసి సార్, ఇవి పాత స్కీమ్లన్నీ 40 లీటర్లు పర్ హెడ్ సార్ మేము వచ్చేది.
40 లీటర్లు అంటే 1,00,000 లీటర్ కావాలి. 90 130 ఉంది. ప్రాబ్లం కదా.
అంటే ఆలూరుపాడు కొంచెం వాటర్ సఫిషియెంట్గా రావట్లేదు సార్.
కంభంపాడు ఆర్డర్
బాగుంది, కానీ ఆలూరుపాడు విలేజ్ ఆలూరుపాడు వాటర్.
ఆర్డర్ ప్రాబ్లం ఏంటి? డిస్ట్రిబ్యూషన్ దగ్గర లేదా?
డిస్ట్రిబ్యూషన్ ఉంది సార్.
దానివల్ల మిగిలిన ఇబ్బంది పడుతున్నారా?